Sangareddy జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం చౌరస్తా వద్ద ఉన్న మెడిస్టార్ ఆసుపత్రిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా hero sagar పాల్గొన్నారు. ఆయనకు మెడిస్టార్ ఆసుపత్రి యాజమాన్యం, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఆసుపత్రి ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించి స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో మహనీయుల స్ఫూర్తి, త్యాగ ఫలితమే స్వాతంత్రమన్నారు. మహనీయుల అడుగు జాడల్లో కొనసాగాలన్నారు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన మెడిస్టార్ హాస్పిటల్ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అండ్ ఎందరో త్యాగఫలం ఈ స్వాతంత్ర్యం. దాన్ని చాలా భద్రంగా, చాలా సంపూర్ణంగా కాపాడుకునే బాధ్యత మనందరిది. వాళ్ళ పోరాట స్ఫూర్తిని మనం తీసుకొని కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా మనం కలిసి ఉండడమే ఆ స్వాతంత్ర ఉద్దేశం ముఖ్య లక్షణం. ముఖ్యంగా ఒకప్పుడు వాళ్ళు నింపిన పోరాట స్ఫూర్తి అందరికీ తెలిసిందే. కాకపోతే అప్పటికి ఇప్పటికి చేంజ్ ఏంటంటే, అప్పుడు వాళ్ళు డైరెక్ట్ లైవ్లో పోరాటం చేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఓన్లీ సోషల్ మీడియా ప్రకారంగా పోరాటం చేస్తున్నాం. చాలా చేంజెస్ వచ్చాయి. కానీ ఒక మనిషికి ఒక మనిషి ఇచ్చే చేయూత చాలా అవసరం. ఈ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. బట్ ఒకే మాట చెప్పాలనుకున్నాను, వాళ్ళ పోరాట స్ఫూర్తిని నింపుకొని మాకు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఆ మహనీయులను గుర్తు చేసుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.